కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా సంవత్సరానికి ఎమ్మెల్యేలకు ఇచ్చే ఐదు కోట్లు ఇవ్వడం లేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట్, వెల్దుర్తి, షేరిల్లా, బండపోచంపల్లి గ్రామాలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాగగౌని మల్లేశం గౌడ్ చిన్నికి కిష్టయ్య దుర్గమ్మలను గెలిపించాలన్నారు. గత ప్రభుత్వం మన ఊరు మనబడి సంబంధించిన బిల్లులు ఇప్పటి వరకు ఇవ్వలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా పాత బిల్లులను కూడా చెల్లించలేదని, గత ప్రభుత్వం రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఏడాదికి ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఏ ఒక్క ఎమ్మెల్యేకు కూడా నయా పైసా ఇవ్వలేదన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే గల్లీలలో గల్లీలలో లేదు, ఢిల్లీలలో లేదు. నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డికి కనీసం కారులో డీజిల్ పోయించుకోవడానికి కూడా ప్రభుత్వం రూపాయి ఇవ్వడం లేదని, గ్రామాల అభివృద్ధికి కేంద్రమే నిధులు సమకూరుస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, జిల్లా నాయకులు బుచ్చేష్ యాదవ్, మాజీ మండల అధ్యక్షుడు చంది నర్సింలు, మండల అధ్యక్షుడు పగిడె దాసు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెంబర్లను గెలిపిస్తామనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో దాదాపు రెండు గంటల నుంచి ఈ మీటింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మా గౌరవ వెల్దుర్తి అక్కాచెల్లెళ్ళకి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. సోదరుడు, చదువుకున్నోడు, ఉత్సాహవంతుడు, రేపు గెలిపిస్తే పైసల కోసం ఆశపడకుండా, కరప్షన్ కోసం ఆశపడకుండా వెల్దుర్తి బాగు కోసం పనిచేసినందుకు మిత్రుడు ఆదర్శికి మాత్రమే అవకాశాలు ఉన్నాయి. మిగతా రెండు పార్టీలతోటి పోల్చినప్పుడు ఆ రెండు పార్టీలకు ఉన్నటువంటి ఇబ్బందులు, ఆ రెండు పార్టీల నాయకులకు ఉన్నటువంటి కష్టాలు ఏందో ఒక రెండే మాటలు మీకు చెప్తాను. అవ్వ బువ్వ ఉడికిందా లేదా అంటే రెండు మెతుకులు చూస్తుంది. టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు, గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు, ఎమ్మెల్యే ఉంటే రూపాయి వచ్చేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో ఎమ్మెల్యేకు ఏడాదికి ఇచ్చేటువంటి ఐదు కోట్ల రూపాయల్ని ఇచ్చుడు బంద్ చేసిర్రు. రెండు వేల ఐదు వందల పింఛన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఆఖరికి మన ముఖ్యమంత్రి ఎట్లయిండు రేవంత్ రెడ్డి అంటే పైసలు ఉడతలేవు, పతారా లేదు, ఢిల్లీకి పోయి అప్పు తెచ్చుకుందామంటే ఎవడన్నా చెప్పులు ఎత్తుకపోతారేమో అని ఎవడు రానిత్తలేడు మనల్ని ఏం చెప్తున్నాడు. నేను చెప్పలేదక్క, ఎవరు చెప్పిర్రు? రేవంత్ రెడ్డి చెప్పిండు టీవీలో ముందుకు వచ్చి, తెలంగాణలో ఎవరన్నా ఢిల్లీకి వస్తే ఏడవిడి చెప్పులు ఎత్తుకపోతారు అని భయపడుతుర్రు, ఎవరు రానిత్తలేరు అన్నాడు. రెండేళ్ల కోలే రిటైర్డ్ అయిన వాళ్ళకి జీతాలు, పెన్షన్ పైసలు ఇత్తలేడు. కాంగ్రెస్ పరిస్థితి ఏమో గట్లుంది, టీఆర్ఎస్ పరిస్థితి ఏమో గిట్లుంది. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించుండ్రి. అందరినీ చూసిర్రు, ఒక్కసారి మాకు అవకాశం ఇయ్యండ్రి. నన్ను ఎంపీగా చేసి పంపించిర్రు, మీరందరూ ఓట్లు వేసి ఢిల్లీకి పంపించిర్రు. ప్రతి సమస్య మీద కొట్లాడుతూ ఉన్నాం. అది నర్సాపూర్ నుంచి వచ్చే హైవే మీద అయితేంది, ఇంకొక రోడ్డు విషయమైనా, మోరి విషయమైనా, రైలు విషయమైనా, ఢిల్లీకి వెళ్ళి వచ్చే ప్రతి అంశం విషయం లోపల నేను నన్ను పంపిస్తే నేను ఢిల్లీకి పోయి ఎట్లయితే కొట్లాడి మన మెదక్ పేరును నిలబెట్టిందో, రేపు మీరందరూ ఆశీర్వదించి బ్యాటు గుర్తు కోటేసి ఆదర్శిని సర్పంచ్ గెలిపిస్తే ఖచ్చితంగా వెల్దుర్తి చుట్టుపక్కల ఉన్న సమస్యలు, వెల్దుర్తి నుంచి మెదక్ పోయే రోడ్డు పంచాయతీ, చుట్టుపక్కల ఉన్న ఊర్లకి బస్సులు రాని పంచాయతీ, ఊర్లో ఉన్న కోతుల పంచాయతీ, ఇట్లా ప్రతి సమస్య మీద ఇంతో అంత అవగాహన ఉన్నాడు, చదువుకున్నాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, పని చేయాలని కోరుకున్నాడు. మీ కళ్ళ ముంగట పెరిగినాడు, రేపు మీకోసం పనిచేస్తాడు. కాబట్టి దయచేసి బ్యాటు గుర్తు కోటేసి ఆదర్శని భారీ మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళి పైసలు తెచ్చి మీ వెల్దుర్తి ఇప్పటికే కొంత డెవలప్ అయింది, ఇంకా బాగా అభివృద్ధి చేసేందుకు మీ ఎంపీగా ఆదర్శకి తోడుంటానని చెప్పి తెలియజేస్తూ, గ్రామ పంచాయతీ వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి మా అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ములందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఆదర్శిని సర్పంచ్గా చిన్న వయసులో చేస్తే ఖచ్చితంగా మంచి మనసుతోటి మీ ఊరు అభివృద్ధి కోసం పనిచేస్తాడని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళకి, ఈ గ్రామ పెద్దలకి, అందరికీ, యువకులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ బాటి గుర్తుకే.